హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే వెజ్ దమ్ బిర్యానీని మన స్టైల్లో ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా పొడిపొడిలాడుతూ చాలా బాగా కుదురుతుందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ తీసుకోండి. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఒక అరగంట పాటు దీన్ని నానబెట్టేసుకోవాలండి. ఈలోపు కూరగాయలను కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాము. దీనికోసం కూరగాయలన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మిల్ మేకర్ని మాత్రం నీళ్ళలో ముంచి మనం వాటిని పిండేసి ఇలా ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్నిటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని వేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ దాకా బిర్యానీ మసాలా, చిటికెడంత పసుపు వేసేసుకోండి. దీంట్లోనే గుప్పెడంత ఫ్రైడ్ ఆనియన్స్, 2 గెరిటెల పెరుగుని వేసేసుకొని ఈ మిశ్రమానంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మీకు కొంచెం పెరుగు అనేది కలవకపోతే కొద్దిగా వాటర్ని చల్లుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో 2 లీటర్ల దాకా వాటర్ని వేసుకోండి. దాంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్, బిర్యానీ మసాలాలు, 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసేసుకొని ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఇందాక నానబెట్టుకున్న రైస్ని దీంట్లోకి వేసుకోండి. ఇలా రైస్ అనేది దాదాపు 50% వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరొక మందపాటి కడాయిలో మనకి కూరగాయలన్నీ కూడా ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. దీంట్లోనే 3 నుంచి 4 దాకా టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించేసేసుకుంటే దాదాపు మనకి కూరగాయలో నుంచి వాటర్ని బయటకు వచ్చేసి ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతుందండి. ఈ టైంలో మనం ఇందాక రైస్ అనేది ఉడికించి పెట్టుకుంటున్నాం కదా, దాదాపు 50% వరకు కుక్ అయి ఉంటుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్నంతా కూడా ఇలా నీళ్ళన్నీ వడగట్టేసేసుకొని మిశ్రమంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. స్టవ్ అనేది సిమ్లో ఉండాలండి ఈ టైంలో. రైస్నంతా ఈ విధంగా వేసేసుకున్నాక ఫైనల్గా దీంట్లో మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఒక గుప్పెడన్ని వేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టుకున్న కుంకుమ పువ్వు నీళ్ళు వేసుకోండి. లేదంటే ఫుడ్ కలర్ అయినా యూజ్ చేయొచ్చు. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనాని వేసుకొని అలాగే ఒక చిన్న కప్పు నిండా వాటర్ని తీసుకోండి. అది ఇందాక ఉడికించిన రైస్లో నుంచి వాటర్ని తీసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. కింద నుంచి చూడండి, ఎక్కడా కూడా నీరు అనేది కూడా ఉండదు. రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. పర్ఫెక్ట్గా కూడా కుదురుతుంది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఉప్పు కారం అనేది కరెక్ట్గా అడ్జస్ట్ చేసేసుకుంటేనే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయిన వెజ్ దమ్ బిర్యానీని మీరు కూడా సింపుల్గా ఇంట్లో ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. And thank you for watching.